తమ్నీల్ చూసినప్పుడు మీకు అర్థమయ్యింది అనుకుంటాను ఈరోజు స్టోరీ దేని మీద ఉంటుంది అని. ఒకసారి ఈ న్యూస్ క్లిప్ కూడా చూడండి. ఈ రెండు న్యూస్ క్లిప్స్లోని నేరం అభియోగం పొందినవారు 18 సంవత్సరాల లోపే. వీళ్ళు ఇలా కావడానికి కారణం ఏమిటి? సింపుల్గా మొబైల్ యాప్స్ అని అనుకుందామా? సరే, అయితే వేరే దేశంలో ఈ మొబైల్, ఈ యాప్స్ లేవంటారా? ఒకసారి ఈ వీడియో కూడా చూడండి. ఈ వీడియో చైనా కంట్రీలో స్కూల్లో పిల్లలకి చదువుతో పాటు ఏం నేర్పిస్తున్నారో ఒకసారి గమనించండి. వాళ్ళ చదువు గురించి వాళ్ళ తల్లిదండ్రులు ఏ విధంగా కష్టపడుతున్నారో చూపిస్తున్నారు. వీళ్ళు చదువుకొని వాళ్ళకి ఎలా హెల్ప్ అవుతారో నేర్పిస్తున్నారు. దీనివల్ల ఆ పిల్లల్లోని రెస్పాన్సిబిలిటీ పెరుగుతాయి. సెకండ్ వీడియోలో జపాన్ స్కూల్లో పిల్లలకి చదువుతో పాటు వారి పనులు ఎలా చేసుకోవాలో నేర్పిస్తున్నారు. ఇక మన స్కూల్లో చదువు తప్ప ఇలాంటివి ఏమీ నేర్పించరు. ఒకవేళ నేర్పిద్దాము అనుకుందాం, మనం ఒప్పుకోం. ఇక మన నుండి పిల్లలు ఏం నేర్చుకుంటున్నారో ఒక చిన్న కథ రూపంలో చెబుదాం అనుకుంటున్నాను. ఒక పోలీస్ స్టేషన్ బెంచ్ మీద తన పెద్ద కొడుకు ఏడుస్తూ కూర్చోవడం చూసిన తల్లి పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా, మా అబ్బాయి ఏం చేశాడని పక్కనున్న కానిస్టేబుల్ని అడిగింది. అమ్మా, మీ అబ్బాయి మద్యం మత్తులో ఒక అమ్మాయిని చంపేసి బండి మీద పారిపోతుంటే పట్టుకున్నాం. బండిలో కూడా మత్తు పదార్థాలు దొరికాయి అని అన్నాడు. అది విన్న తల్లి ఏడుస్తూ నా పెంపకంలో ఎక్కడ పొరపాటు జరిగిందని కూర్చుండిపోయింది అక్కడే. ఇంతలో ఆమె భర్త, చిన్న కొడుకు పోలీస్ స్టేషన్కు వచ్చారు. జరిగిన విషయం తెలుసుకొని పోలీస్ అధికారి దగ్గరికి వెళ్ళారు. నువ్వు ఇంత చిన్న వయసులోనే మద్యానికి, మత్తు పదార్థాలకి బానిసగా తయారవడానికి కారణం ఎవరు అని అడిగాడు ఆ పెద్ద కొడుకుని. అందుకు ఇలా సమాధానం ఇచ్చాడు. తాను చిన్నప్పటి నుండి తన తండ్రి ఇంటికి తాగి వచ్చేవాడని, తనను చూసి ఊళ్ళో వాళ్ళందరూ భయపడుతుంటే అది చాలా గొప్ప విషయమని అనుకున్నాను సార్. అందుకే మా నాన్నకి తెలియకుండా తాగేవాడిని అని సమాధానం ఇచ్చాడు. నువ్వేం చేస్తున్నావు? నీకు కూడా వీడిలాగా అన్ని అలవాట్లు ఉన్నాయా అని అడిగాడు ఆ ఆఫీసర్ తన చిన్న కొడుకుని. లేదు సార్, నాకు ఏమీ అలవాట్లు లేవు. మా నాన్న తాగి ఇంటికి వస్తున్నప్పుడు ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఏ ఒక్కరు కూడా మా కుటుంబానికి గౌరవం ఇచ్చేవాళ్ళు కాదు. నేను ఆ రోజే నిర్ణయించుకున్నాను, నేను మా నాన్నలాగా అవ్వకూడదు అని. ఈ కథను మీరు గమనిస్తే ఇక్కడ ఒకే వ్యక్తి ఇద్దరికి వేరువేరుగా అర్థమయ్యాడు. కారణం ఒకటే. అందువల్ల మన పిల్లలు మన నుండి ఏది గ్రహిస్తారో మనకి తెలియదు. అందువల్ల మనమే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వారిని మంచి మార్గాన్ని ఎంచుకునేలా చెయ్యాలి. ఈ కథ మీకు నచ్చితే Like చేయండి, Part 2 అని కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల గురించి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.